లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
బాబాని నమ్ముకుని ఉన్నా అండి. నేను ఎనిమిది సంవత్సరాల పాప అప్పటి నుంచి బాబా గారు తెలుసు. అలాగే పెళ్ళి, పిల్లలు, మా పిల్లల్ని కూడా ఆయన దగ్గరే అప్పచెప్పా. పాప ఎంబీఏ చేసింది, ఆయన్ని నమ్ముకుని బెంగళూరులో చదివించా. బాబు బీటెక్ చేశాడు. ఇప్పుడు బాబా ఒక కోరిక అడిగా తీర్చారు. అది కూడా బాబా మా బాబు యుఎస్ వెళ్ళాడు.
మీరు అడిగిర్రు అప్పుడే తీరిపోయింది ఇట్లనా?
అందుకే వెంటనే పరిగెట్టుకుంటా మళ్ళీ బాబా గారి దగ్గరికి వచ్చా. ఆరు నెలల నుంచి టెన్షన్ టెన్షన్ పడుతున్నారు, కనిపించారు. షిరిడి వెళ్ళొచ్చాం, నేను ఉన్నాను కదా అన్నారు బాబా. చాలా టెన్షన్
అంటే ఏ కోరిక అడిగినా ఖచ్చితంగా తీరుతుందా మీరు?
తీరుతుంది. ఏ కొడుకు మన నోటితోటి అడిగితే ఆయన తీరుస్తారు. ఆ నమ్మకం నాకు ఉన్నది చిన్నప్పటి నుంచి. మా పిల్లలు కూడా ఖచ్చితంగా తీరుతుంది.
ఖచ్చితంగా తీరుతుంది. అంటే ఇవన్నీ ఇన్ని కోరికలు అడుగుతారు కదా మీరు, మీకు కనిపిస్తుందా?
కొంచెం కొంచెం టెన్షన్ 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 పడతా, కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి సక్సెస్ అవుతుంది అన్నారు బాబా గారు. ఏ ఏదైనా తీర్చారు, కష్టం తర్వాత దాని తర్వాత సుఖం. అట్లా చిన్నప్పటి నుంచి నాకు బాబా అంటే చాలా నమ్మకం అండి. బాబు మార్నింగే దిగారు, యుఎస్ వెళ్ళారు. ఐదు వారాల కోసం తీసుకొచ్చాను బాబుని. వారం వారం ఆరతకొచ్చాం. ఇంకేళ్ళ బాబు లేరు, ఒకదాన్ని వచ్చా.
గుర్తొస్తురా మేడం మీ బాబు?
అమ్మా
గుర్తొస్తున్నారా అంటున్నా?
గుర్తొస్తున్నారు. బాబా దగ్గరికి వెళ్ళిరా అమ్మా అని చెప్పాడు మార్నింగ్ ఫోన్ చేసి.
మీ బాబు వీళ్ళని నమ్ముతారా మేడం?
బాబు పాప ఇద్దరు కూడా. అల్లుడు గారు వచ్చారు. పాపకు వర్క్ ఉన్నదే, అల్లుడు గారిని తీసుకుని వచ్చాను. ఇప్పుడు అలిగింది మా పాప, నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళిపోయారు, ఈవినింగ్ వెళ్దాం కదా అని. మళ్ళీ వెళ్దాంలే అమ్మా. అదే ఇప్పుడు బాబా గారికి స్వీట్ ఇవ్వాలి, ఇదంతా నెతుక్కుంటే మా పాపను తీసుకురావలేదు కదా, అంత దొరకనివ్వలేదు బాబాగారు స్వీట్. మళ్ళీ మా పాపను తీసుకుని స్వీట్ తీసుకుని రావాలి, ఇంట్లో చేసింది తీసుకొచ్చా. అట్లా ఆ నమ్మకం నాకు చాలా నమ్మకం అండి బాబా.
ఇంకేమన్నా మిరాకిల్ జరిగినాయా మీ లైఫ్లో? ఇంకేమైనా జరిగినాయా ఇట్లా?
ఇంక పిల్లలే మంచి అండి, అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే మంచి.
మేము మామూలుగా ఏం లేకోకుండా హైదరాబాద్ వచ్చాము, అన్నీ బాగానే నిలబడ్డాయి. పిల్లలు మంచిగా సెట్ అయ్యారు. బాబుది కొంచెం ప్రాబ్లం ఉంది, ఇప్పుడిప్పుడే సెట్ అవుతూ ఉన్నాడు. అది కూడా బాబా గారి మీద నమ్మకం ఉంది, చేస్తారు ఆయన.